చీర ఎంత బాగుందో, నా కోసం అమ్మ పంపించింది ఎంతో ప్రేమగా. ఏ కోడలి పిల్ల, గంటల కొద్దీ గదిలో ఏం చేస్తున్నావు? ఇట్రా, ఇంట్లో పనంతా ఎవరు చేస్తారు? హా, అత్తమ్మ వస్తున్నా. అమ్మా, అబ్బా కాలు నొప్పులు నాకు, కాలు నొప్పులు, వయసు అయిపోతుంది నాకు. ఈ చీర ఏంటమ్మా కొత్తగా ఉంది, నీ దగ్గర ఎప్పుడూ చూడలేదు. నా కొడుకు సొమ్మంతా ఇలాగే ఆర్పేస్తున్నావా ఏంటి నువ్వు? ఆ చీర అత్తయ్య గారు, నేను మొన్న మా పుట్టింటికి వెళ్ళాను కదండి, అప్పుడు మా అమ్మ నా కోసం ప్రేమగా కొనిచ్చిందండి. ఎలా ఉందండి చీర, బాగుందా? ఏది లైవ్? చీర బాగుంది కానీ ఈ చీర నీకన్నా కూడా నా బిడ్డకైతే మస్తు ఉంటుంది. అదేంటత్తమ్మ అలా అంటారు, ఈ చీర నా కోసం మా అమ్మ కొనిచ్చింది కదా. అయితే ఏమైంది, నీకు బీరువా నిండా మస్తు చీరలు ఉన్నాయి కదా, ఇది నా బిడ్డకి పంపిస్తా. హలో దివ్య, ఎలా ఉన్నావమ్మా?
హా బావున్నా అమ్మా, నేను ఇంటికి వస్తున్నా.
మొన్న నీకు ఒక చీర పంపించాను కదా, నువ్వు ఇంటికి వచ్చేటప్పుడు ఆ చీర కట్టుకునిరా, నీకు చాలా బాగుంటుంది ఆ చీర.
అమ్మా, ఆ చీర మా అత్తమ్మ మా ఆడబిడ్డకి ఇచ్చినదమ్మా.
మీ అత్త అలా ఎలా ఇస్తుంది? మీ అత్తకి ఏమైనా కొంచెం బుద్ధి ఉందా?
సర్లే అమ్మా.
నీ చీర మీ ఆడబిడ్డకి ఎలా ఇస్తుంది?
మా అత్త సంగతి నీకు తెలిసిందే కదమ్మా, వదిలే, ఆవిడ గురించి పట్టించుకోకు. నువ్వు మాత్రం వదినతో అలా ప్రవర్తించకు, వదిన చాలా మంచి మనిషి. నీ కూతురు కూడా ఓ ఇంటి కోడలే, అది తెలుసుకోవాలి.